హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే జూన్ 8న జగన్ అనే నేను ప్రమాణ స్వీకారం జరగబోతుందండి. జూన్ 8న ప్రమాణ స్వీకారం నేను చేస్తున్నానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. జూన్ 8వ తారీఖునే ప్రమాణ స్వీకారం కొత్త ముఖ్యమంత్రిగా, మరలా కొత్త ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి ఆయనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు జూన్ 8వ తారీఖున అనేది కనుక ఒక వార్త చాలా హల్చల్ చేస్తుంది. నిజంగా ఏంటో నేను ఆలోచించినప్పుడు దాని మీద కొంచెం స్టడీ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే, చాలామంది కార్యకర్తలు, పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుకుంటున్నారంట, ఏ రోజు పెట్టుకుందాం ముహూర్తం, 6వ తారీఖున లేకపోతే 8వ తారీఖున. ఈ వీడియో ఎక్కువ హల్చల్ చేస్తుంది. 8వ తారీఖున బాగానే ఉంది, అలాగే జూన్ 6వ తారీఖున బాగానే ఉంది, ఏదో రోజున పెట్టేసుకుందాం. ఏంటిది సీఎంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అంటే ఇంకా 100% ఓటింగ్ వైసీపీకేనా, 175కి 130 సీట్లు 140 సీట్లు మనకు వచ్చేస్తాయి, వచ్చేస్తే మనం ప్రమాణ స్వీకారం చేసేయచ్చు జగన్ అనే నేను అని స్టార్ట్ చేయొచ్చు అని ఆల్రెడీ వాళ్ళు డెసిషన్ తీసేసుకున్నారంట. చాలామంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఆల్రెడీ ఈ ప్రమాణ స్వీకారం ఎక్కడి నుంచి జరుగుతుంది అని అంటే కనుక విశాఖపట్నం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో చెప్పింది చేస్తాడు అనే వీళ్ళ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి జూన్ 6ను కానీ 8ని కానీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. కాబట్టి విశాఖపట్నంలో మెయిన్ మెయిన్ హోటల్స్ ఏ అయితే దసపల్లా కానీ, అలాగే ఏ కొన్ని కొన్ని 5 స్టార్ హోటల్స్ ఏ అయితే ఉన్నాయో ఆ హోటల్స్ అన్నీ కూడా ఆల్రెడీ బుక్ చేసుకోవడానికి రెడీ అయిపోయారు వాళ్ళు. అంతేకాదు ఇంకా ఏంటది అక్కడికి వెళ్ళడానికి టిక్కెట్లు కానీ రూములు కానీ అవన్నీ బుక్ చేసుకోవడం జరిగింది. ఎందుకనే ఎంత ధీమా అని నాకు అర్థం కాలేదు అసలు. ఏంటంటే ఆడవాళ్ళు, వృద్ధులు ఏంటి ఆల్రెడీ వాళ్ళ వైపే ఉన్నారు, ఎవరి వైపు, వైసీపీ వైపు. తర్వాత ఇంకోటి ఏంటి, అంతేకాకుండా మ్యాక్సిమం 50% ఓటింగ్ మాది ఎప్పుడు ఉంది. ఎవరంటే కనుక నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని అంటారు కదా జగనన్న. సో ఆ నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు 50% ఓటింగ్ ఎలాగో ఉంటూనే ఉండదు. కాబట్టి ఆ 50%తో పాటు ఈ కూడా యాడ్ అయితే మ్యాక్సిమం మనమే కదా, ఇంకా వేరే ఆలస్యం ఎందుకు, వేరే ఆలోచన ఎందుకు, కాబట్టి ఇంకా ముహూర్తం పెట్టేసుకుందాం అనేది కనుక కొంతమంది మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఈ మాట్లాడుకునే మాటలు చూస్తే కొంతమందికి ఉంటుందంటే నిజంగానో అయ్యి బాబోయ్ తగలడిపోతుంది ఇల్లు మన వాళ్ళకి కదనమాట. కాబట్టి ఈయన ప్రమాణ స్వీకారం చేస్తాడా లేదని ముందే టిక్కెట్లు బుక్ చేసేసుకోవడం అండి, ముందే రూములు బుక్ చేసుకోవడం మరీ ఘోరం కాకపోతే ఏదేమైతేనండి, ఎవరికుంటే ఆశలు వాళ్ళకుంటాయి, ఎవరికుంటే కోరికలు వాళ్ళకుంటాయి, ఎవరి సాటిస్ఫాక్షన్ వాళ్ళు మనం ఏం చేయలేమనుకోండి. కాకపోతే నేను అనేది ఏంటంటే నిజంగా ఒకవేళ సపోజ్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే గనక జూన్ 6ని కానీ 8 కానీ ప్రమాణ స్వీకారం అని వీళ్ళు అన్నారు కదా, వీళ్ళు అనే ఈ జూన్ 6, 8ని ప్రమాణ స్వీకారం జరిగితే కనుక విశాఖపట్నంలో జరుగుతుందా, నిజంగా గెలుస్తాడంటారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రమాణ స్వీకారం పక్కాగానే జరుగుతుంది అంటారా అని కొంతమంది అయితే అనుమానం ఉంది. ఎందుకంటే మేము ఎలాగో పక్కాగా గెలిచేసినట్టే అని అయితే కనుక ఒక ఆల్రెడీ టీడీపీ వాళ్ళు కూటమి చెప్పుకుంటానే ఉంది. కాబట్టి ఏంటంటే కనుక భారీ ఓటింగే దానికి ప్రధాన కారణం.
ఏదైతే అత్యధిక ఓట్లు పోలయ్యాయో, అత్యధిక ఓట్లు పోలైన ప్రతిసారి కూడాను గవర్నమెంట్ మారుతుంది, దాంట్లో నో డౌట్ అట్ ఆల్ అని అయితే వాళ్ళు మాట్లాడుకున్నారు. చూద్దాం, వాళ్ళ నమ్మకం వాళ్ళది, వీళ్ళ నమ్మకం వీళ్ళది. ప్రమాణ స్వీకారమా లేకపోతే కూటమి విజయకేతనమా ఏంటనేది మనం అందరం చూడాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. కాబట్టి టికెట్లు బుక్ చేసుకుంటే బుక్ చేసుకున్న టికెట్లు క్యాన్సిల్ చేసుకోవాలి రావాల్సి వస్తుందేమో, మళ్ళీ 50% ఎంతో కోత పడుతుంది. రూములు బుక్ చేసుకుంటే దాంట్లో కూడా ఎంతో కొంత 20% ఎంతో రూములు క్యాన్సిలేషన్ ఫీజు కూడా ఉంటుంది కూడా మేబీ చూసుకుని ఆలోచించుకుని బుక్ చేసుకోవాలని నా విన్నపం. ఏదేమైతేనండి చూద్దాం ఎవరి ప్రమాణం, నేను అని ఎవరు ప్రమాణం చేస్తారో చూద్దాం. మీతో పాటు నేను కూడా వెయిట్ అండ్ సీ చూస్తున్నా. మీరందరూ కూడా మర్చిపోద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. మరి ముఖ్యంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నేను చెప్పిన ఈ వీడియో మీద, ఈ మాటల మీద కామెంట్ రూపంలో తెలియజేయండి. సదా దాన్ని నేను గౌరవిస్తాను. లైక్ చేయండి. Thank you very much.